Hi viewers, welcome to Inspire India Academy. Telangana రాష్ట్రంలో జాబ్ క్యాలెండర్కి సంబంధించి స్టేట్మెంట్స్ అనేవి ఏ సమయంలోనైనా విడుదలయ్యే అవకాశాలు అనేవి ఉన్నాయి. ఎటువంటి టాపిక్ పూర్తి స్థాయిలో కంప్లీట్ చేసుకోండి, రెడీ అవ్వండి అనే చెప్తాం. అది ఏ నోటిఫికేషన్ అయినా పర్లేదు, ఎస్ఐ కానిస్టేబుల్ కావచ్చు, జూనియర్ లైన్మెన్ కావచ్చు, లేకపోతే ఇంకా సోకాల్ ఏ నోటిఫికేషన్స్ అయినా. ఒక నోటిఫికేషన్ యొక్క పరంపర అనేది ఎప్పటి నుంచి స్టార్ట్ అయింది మనకు అంటే 2018 నుంచి స్టార్ట్ అయింది. దాని గురించి మిత్రుడు కామెంట్ చేశాడు, గత 2019 నుండి చూస్తున్నా సార్ నోటిఫికేషన్ లేదు అని. నోటిఫికేషన్ లేదు, కానీ ప్రస్తుతం రాబోయేటువంటి నోటిఫికేషన్స్కి మీరు ఎలా సిద్ధంగా ఉన్నారు? మీరు హ్యాస్టీస్గా మీరు ఉన్నటువంటి సిలబస్ని మీరు ప్రిపేర్ అయ్యారా? ఒక జూనియర్ లైన్మెన్ ఆస్పిరెంట్ వచ్చినప్పుడు ఒక మార్కు కూడా ఇంపార్టెంటే కదా. 65 మార్కుల టెక్నికల్కి ఎంత ఫోకస్ చేస్తాడో 15 మార్కులున్న జిఎస్కి కూడా అంతే ఫోకస్ చేయాలి కదా. మరి ఫోకస్ చేయకపోతే నష్టం ఎవరికి వస్తుంది చెప్పండి? అంటే వాస్తవాలు అనేవి మీరు గమనించాలి. నోటిఫికేషన్ అనేది అతి త్వరలో రాబోతుంది. రాబోయేటువంటి నోటిఫికేషన్కి మీరు సిద్ధంగా ఉన్నారా లేదా అనే విషయాన్ని తెలుసుకోవచ్చు. మీరు ఏ విధంగా ప్రిపేర్ అవుతున్నారనే విషయాన్ని పక్కన పెట్టి అసలు ఒక ప్రిపరేషన్ స్ట్రాటజీలో ఉన్న మీరు, కోచింగ్ తీసుకునేటటువంటి మీరంతా కూడా డైలీ ఎగ్జామ్స్ రాస్తున్నారా? అసలు రెడీ అయ్యారా? ఉన్నటువంటి 10 చాప్టర్ల మీద అసలు ఏం చేద్దాం అనుకుంటున్నారు, మీకు ఎన్ని మార్కులు వస్తున్నాయి అనే విషయాన్ని ఒక్కసారన్నా మీరు క్షుణ్ణంగా తెలుసుకున్నారా? మరి అలా తెలుసుకోవాలంటేనే కదా ఏదైనా సరే నువ్వు ప్రయత్నం చేయాలి. నువ్వు ఎగ్జామ్ హాల్కి వెళ్ళే ముందు నువ్వు చేసేటువంటి ప్రయత్నము టెస్ట్ సిరీస్ రూపంలో ఇక్కడ నువ్వు చేయాలి కదా ప్రాక్టీస్. అలా ప్రాక్టీస్ చేస్తేనే కదా నీకు ఇక్కడ సక్సెస్ అనేది వచ్చేది. అటువంటి విషయాలన్నీ మనం పక్కన పెడేసి ఒక్కటే ఆలోచిస్తాం, నోటిఫికేషన్ రావాలి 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 అని. సాధారణంగా చాలామంది విద్యార్థులు అదే చేస్తున్నారు. ఇది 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 పక్కా తథ్యం. ఇప్పుడు ఇదంతా చెప్పిన విషయానికి ఒక మిత్రుడు కామెంట్ పెట్టాడు. ఏమని పెట్టాడు అనుకోండి, సార్ మీరు ఎంత మొత్తుకున్నా JLM నోటిఫికేషన్ రాదు సార్. రాదు అనడానికి మీరెవరు? ఈ మధ్య కాలంలో జరిగినటువంటి ఎన్నో మీటింగ్స్ లోపట ఎన్పిడిసిఎల్లో, ఎస్పీడిసిఎల్లో చాలా బాధ్యతాయుతమైనటువంటి పోస్ట్లో ఉన్నటువంటి సిఎండి గారులే వాళ్ళే చెప్తున్నారు నోటిఫికేషన్ అతి త్వరలో ఇవ్వబోతున్నామని. మీరెవరు చెప్పడానికి? JLM నుంచి ఏఎల్ఎంకు షిఫ్ట్ అయ్యి ప్రమోషన్ వచ్చిన ఆనందం లేకుండా కూడా చాలామంది ఏఎల్ఎంలు జేఎల్ఎంలుగానే పనిచేస్తున్నారు ఇప్పుడు. మరి దాని పరిస్థితి ఏంటి? అవునా కదా? వాళ్ళందరి సంతోషాన్ని కూడా నువ్వు తీసేసినట్టేనా? ఖాళీగా ఉన్న JLM పోస్టులను అతి త్వరలో భర్తీ చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం సన్నద్ధమవుతుంది అంటే అది నీరుగారే చర్యేనా?
2024లో జాబ్ క్యాలెండర్ అక్టోబర్లో రావాల్సిన జాబ్ క్యాలెండర్ అనేది రాబోతుంది. నువ్వు ఆపగలుగుతావా రాదు అని చెప్పడానికి? కాబట్టి మిత్రమా, చదవాలనిపిస్తే చదవండి, వదిలేయాలనిపిస్తే వదిలేయండి. ప్రిపేర్ అవడానికి దమ్ముండాల. ప్రిపరేషన్ కోసం మనం ఎంత టైం కేటాయిస్తున్నాం, కూర్చునే ఓపిక ఉండాలి. ఆ విషయాన్ని పక్కన పెట్టేసి వదిలేయడం ఎంతసేపు, పట్టుకోవడం కష్టంగానే. ఎంతసేపు నువ్వు పట్టుకుంటే ఒక ప్రిపరేషన్ అనేటువంటి ఒక స్ట్రాటజీని పట్టుకో. ఆ ప్రిపరేషన్లో నీకు అనర్గళమైనటువంటి నాలెడ్జ్ని సంపాదించుకో. రెడీగా ఉండు, ఎగ్జామ్ వచ్చే టైం వరకు, నోటిఫికేషన్ వచ్చే టైం వరకు రెడీగా ఉండు. రెడీగా ఉండి 10 మందికి ఇన్స్పైర్గా ఉండు. అది ఆ విషయాలు పక్కన పడేసి రాదు పోదు అని మీకు మీరే నీరుగార్చుకునే ప్రక్రియలు చేస్తే మిమ్మల్ని ఎవరు అది చేస్తారు? ఇప్పుడు నోటిఫికేషన్ల పరిస్థితి ఎలా ఉందంటే రేపో మాపో అన్నట్టుగా ఉంది. మెయిన్గా కరెంట్ డిపార్ట్మెంట్ నోటిఫికేషన్ అనేది ఖచ్చితంగా ఇవ్వాలి, ఇచ్చి తీరాలి. ఆ నోటిఫికేషన్ రాదు అని మీరు ఆపగలుగుతారా? కాబట్టి కొంచెం ఆలోచించండి. నెక్స్ట్ మరొక అభ్యర్థి అడిగాడు, సార్ ఏజ్ లిమిట్ ఎంత సార్ అని అడిగాడు. 18 నుంచి 35 ఇయర్స్ వరకు ఉంటుంది. ఏజ్ లిమిట్ వచ్చేసి 18 సంవత్సరాల నుంచి 35 సంవత్సరాలు. మీరు ఎస్సీ, ఎస్టీ, బీసీ అభ్యర్థులైతే మీకు 5 ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ అనేది ఉంది. అంటే లాస్ట్ మన ఏజ్ ఎంత అండి? 40 ఇయర్స్ వరకు మనం రాసుకునేటువంటి అవకాశం ఉంది. కాబట్టి సార్ నా ఏజ్ అయిపోయిందని బాధపడకండి. ఆ కట్ ఆఫ్ని అందరినీ దృష్టిలో ఉంచుకొనే ఇస్తారు. మరి గతంలో అక్టోబర్లో రావాల్సినటువంటి నోటిఫికేషన్ వచ్చేది ఉంటే చాలామంది ఏజ్ పరంగా క్వాలిఫై అయ్యేవారు. వాళ్ళ గురించి ఆలోచించదా ప్రభుత్వం? ఆలోచిస్తుంది ఖచ్చితంగా. ఎందుకంటే అది స్వయంకృత అపరాధం. రాష్ట్ర ప్రభుత్వం వర్గీకరణ విషయాన్ని తెర మీద తీసుకొచ్చి జాబ్ క్యాలెండర్ ప్రకారం ఇవ్వవలసిన నోటిఫికేషన్ని ఆపింది కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఏజ్ గురించి టెన్షన్ పడకండి. మీకు అఫ్కోర్స్ మనకు ఉన్నటువంటి ప్రకారం అయితే 40 ఇయర్స్, ఇంకొంచెం గవర్నమెంట్ ఆలోచించేది ఉంటే 3 ఇయర్స్ పెరుగుతుంది. నువ్వు పోలెక్కి దిగుతనే కదా నీకు క్వాలిఫై ఇచ్చేది. ఒకవేళ నువ్వు పోలెక్కి దిగకపోతే నీకు క్వాలిఫై, నీకు ఉద్యోగం ఓరిస్తారు, ఇవ్వరు కదా. ఆ విషయాన్ని గ్రహించండి. 18 to 35 years అండి. 5 ఇయర్స్ అనేది ఏజ్ రిలాక్సేషన్ అనేది ఉంది. ఎవరికి? ఎస్సీ, ఎస్టీ అండ్ బీసీ విద్యార్థులకి. ఇక INSPIRE INDIA ACADEMY యొక్క పూర్తి స్థాయి టెక్స్ట్ బుక్స్ ఇవి. Junior linemen, Telugu medium text book and English medium దాని యొక్క ఫ్రీ బుక్లెట్ అండి. మీకు ఎవరెవరికైతే కావాలో వాళ్ళందరూ కూడా దానికి సంబంధించినటువంటి క్లాసెస్ పరంగా కానీ మెటీరియల్ పరంగా కానీ మీకు ఏ విధమైనటువంటి డౌట్స్ ఉన్నా కూడా మీరు INSPIRE INDIA ACADEMYకి కాల్ చేయొచ్చు. వచ్చేసి 6309398306. ఇంకా మోర్ డీటెయిల్స్ కోసం మీరు సంప్రదించవచ్చు.
ONLINE CLASSES, offline classes, అన్ని క్లాసెస్ కూడా మీకు అందుబాటులో ఉన్నాయి. ఆఫ్లైన్ క్లాసెస్లో మాత్రం మా ప్రత్యేకత ఏంటంటే ప్రతిరోజు ఎగ్జామ్ కండక్ట్ చేస్తాం. ఆ ఎగ్జామ్ ఎక్స్ప్లెనేషన్ అనేది ఉంటుంది. ఎందుకంటే క్లాస్లో విని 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 అలసిపోయినటువంటి విద్యార్థికి కొంచెం రిలాక్సేషన్ మోడ్ని ఇచ్చి మనం ఆన్లైన్లో ఎగ్జామ్ని కండక్ట్ చేస్తాం. Then conduct చేసినటువంటి ఎగ్జామ్ని మళ్ళీ తీరా లైవ్ ద్వారా ఎక్స్ప్లెనేషన్ చేయడం జరుగుతుంది. ఓకే, మీకు దీనికి సంబంధించి ఏ డౌట్స్ ఉన్నా కూడా మీరు మొబైల్ కాల్ చేయండి 6309398306కి. అతి త్వరలో టెస్ట్ సిరీస్లు కూడా రాబోతున్నాయి, దాని గురించి కూడా మీకు అతి త్వరలో ఇన్ఫర్మేషన్ కూడా ఉంటుంది. జూనియర్ లైన్మెన్లో ఫస్ట్ లెసన్ అయినటువంటి ముఖ్యమైనటువంటి ఫండమెంటల్స్ ఆఫ్ ఎలక్ట్రిసిటీ టాపిక్ని డిస్కస్ చేయబోతున్నాం. ఈ టెస్ట్లో దాదాపుగా ఇందులో మొత్తం 16 టెస్టులు ఉన్నాయి. ఒక్కొక్క టెస్ట్లో 25 క్వశ్చన్స్ ఉంటాయి, 30 మినిట్స్ టైం ఉంటుంది. ఈ క్వశ్చన్స్తో పాటుగా వాటి ఎక్స్ప్లెనేషన్ కూడా ఉంటుంది. సో ఫస్ట్ క్వశ్చన్ చూద్దాం. క్వశ్చన్ 1, కొన్ని ఇంపార్టెంట్ క్వశ్చన్స్ ఈరోజు మనం డిస్కస్ చేయబోతున్నాం. అణువు యొక్క వాలెన్సీ ఎలక్ట్రాన్ల సంఖ్య 4 కన్నా తక్కువ అన్నాడు. ఇక్కడ ఏదైతే ఒక అణువు లేదా ఒక ఆటమ్ అనేది, పరమాణు అనేది వాలెన్సీ ఎలక్ట్రాన్ల సంఖ్య 4 కన్నా తక్కువగా ఉంటే వాటిని కండక్టర్స్ అంటారు. 4 కన్నా ఎక్కువగా ఉంటే వాలెన్సీ ఎలక్ట్రాన్సే లేకపోతే పూర్తిగా వాటిని ఇన్సులేటర్స్ అని పిలుస్తారు. దీంట్లో మనం ఒకసారి క్వశ్చన్, ఫర్ ఎగ్జాంపుల్ అల్యూమినియం వాలెన్సీలో 3 ఎలక్ట్రాన్లు ఉంటాయి కాబట్టి Al+3 అని పిలుస్తాం. కాపర్ అనేది వాలెన్సీలో 2 ఎలక్ట్రాన్స్ని ఇచ్చేస్తుంది, కాపర్ +2 అని పిలుస్తాం. నెక్స్ట్ దాంతోపాటుగా సిల్వర్ అనేది Ag+1 రూపంలో ఎలక్ట్రాన్స్ని ఇచ్చేయడం మరియు తీసుకోవడం. దేంట్లోనైతే పరమాణు యొక్క వాలెన్సీ కక్ష అన్నాడో ఈ వాలెన్సీ ఎలక్ట్రాన్ల సంఖ్య ఎంతకన్నా తక్కువ ఉండాలి? 4 కన్నా తక్కువగా ఉండాలి. దాన్ని ఏమంటాం? కండక్టర్స్ అంటాం. ఈ కండక్టర్స్ విషయానికి వచ్చినప్పుడు ఈ కండక్టర్స్ని వాటి రెసిస్టెన్స్ మరియు వాటి టెంపరేచర్ పరంగా మనం తీసుకున్నప్పుడు ఏ పదార్థాలైతే, ఏ మెటీరియల్స్ అయితే resistance is directly proportional to టెంపరేచర్గా మారుతూ ఉంటాయో వాటిని మనం పాజిటివ్ టెంపరేచర్ కోఎఫిషియంట్ వాల్యూని కలిగి ఉన్న వాటిగా, ఆ పాజిటివ్ టెంపరేచర్ కోఎఫిషియంట్ వాల్యూతో పాటుగా అలా ఉన్నటువంటి వాటిని మనం ఏమంటామంటే కండక్టర్స్ అంటాం.
కండక్టర్స్ అంట. అలా కాకుండా ఏవైతే ఆపోజిట్లో మారుతూ ఉంటాయో, నెగిటివ్ నేచర్ని కలిగి ఉంటాయో వాటిని నెగిటివ్ టెంపరేచర్ కోఎఫిషియంట్ వాల్యూస్ని కలిగి ఉంటాయో వాటిని సెమీ కండక్టర్స్ అండ్ ఇన్సులేటర్స్గా మనం పరిగణిస్తాం. ఇలా కాకుండా ఒక మూల బిందువు నుండి స్ట్రైట్ ఫార్వర్డ్గా వస్తే వాటి టెంపరేచర్ కోఎఫిషియంట్ వాల్యూ అనేది జీరోగా ఉంటుంది, శూన్యముగా ఉంటుంది. ఎగ్జామ్లో మనం చదివేటప్పుడు ఏం జరుగుతుంది అనే విషయాన్ని పరిగణించాలి, నెంబర్ 1. నెంబర్ 2, అసలు చదివేటువంటి టాపిక్ మీద మనం ఎన్ని ఎగ్జామ్స్ రాసాము అనేది. ఈ ఎగ్జామే కాదు, మీరు ఏ ఎగ్జామ్ ప్యాటర్న్ తీసుకున్నా ఆ ఎగ్జామ్ ప్యాటర్న్కి సంబంధించి ఎన్ని టెస్టులు మీరు అటెండ్ చేశారనేది కనుక స్పృహలో లేకపోతే మనం చెల్లించక తప్పదు భారీ మూల్యం. టెస్ట్లు మనం ఎంత రాస్తే ఆ వాటి మీద అంత పర్ఫెక్షన్ వస్తుంది. అందుకే మన కాడ ఆఫ్లైన్ క్లాస్ అయిపోగానే, ఆఫ్లైన్ క్లాస్ డైలీ అయిపోగానే మనకి 6 PMకి టెస్ట్ కండక్ట్ చేస్తాం. పిల్లలకి ఆన్లైన్లోనే టెస్ట్ కండక్ట్ చేస్తున్నాం. మళ్ళీ ఇన్స్టిట్యూట్కి వచ్చి నేరుగా రాసుకోవాల్సిన అవసరం లేదు. ఎవ్రీ సండే గ్రాండ్ టెస్ట్ అనేది కూడా కండక్ట్ చేస్తున్నాం. ఈ గ్రాండ్ టెస్ట్ అనేది కూడా ఎక్కడ కండక్ట్ చేస్తున్నాం? నేరుగా ఆన్లైన్లోనే కండక్ట్ చేస్తున్నాం. ఎందుకు ఆన్లైన్లో కండక్ట్ చేస్తున్నామంటే ఇక్కడ టైం లిమిట్ అనేది ఉంటుంది, ఒక 30 minutes time limit ఉంటుంది. ఇక్కడ ఆఫ్లైన్లో పిల్లాడు ఏం చేస్తాడు, అవన్నీ ఏం చూసుకోకుండా, ఒక పద్ధతి ఎంబడి కనుక ప్రిపేర్ అవ్వకుండా, ఒక పద్ధతి ఎంబడి ప్రాక్టీస్ చేయకుండా ఏదో హైరానా పడుతూ ఉన్నట్టుగా ప్రాక్టీస్ చేస్తారు. ఈ 30 నిమిషాలలో నీకు 25 క్వశ్చన్లు మేము డైలీ టెస్ట్ పెట్టినా, లేదా 120 నిమిషాలలో అంటే 2 hours టైంలో 80 మార్క్స్ మేము ఎగ్జామ్ కండక్ట్ చేసిన ఒక విధానం వెంబడి ఉంటుంది. కాబట్టి ఏంటంటే టైం అనేది గడుస్తూ ఉన్నప్పుడు మనిషిలో ఉన్నటువంటి టెన్షన్ని పోగొట్టుకుంటూ ఎగ్జామ్ రాసేటువంటి విధానాన్ని ప్రతి విద్యార్థి అలవాటు చేసుకోవాలని మేము కండక్ట్ చేస్తున్నాం. ఎప్పుడైతే 6 PMకి అయిపోతుందో then 7 PMకి, ఆఫ్టర్ 7 PMకి మళ్ళీ లైవ్ స్టార్ట్ అవుతుంది యాప్లో, మళ్ళీ క్లాసెస్ ఉంటాయి. అంటే ఆఫ్లైన్ క్లాసెస్తో పాటుగా 6 PMకి టెస్ట్ రాయడం, ఈ యొక్క క్లాస్లో జరిగినటువంటి టెస్ట్ ఇక్కడ రాయడం, మళ్ళీ దాని ఎక్స్ప్లెనేషన్ వినడం, మళ్ళీ క్వశ్చన్ ఆన్సర్, క్వశ్చన్ ఆన్సర్, దాని ఎక్స్ప్లెనేషన్ మళ్ళీ ఒక నోట్స్ రాసుకోవడం, ఇలా నెంబర్ ఆఫ్ టైమ్స్ చేయడం ద్వారా ఎక్కడ తప్పు చేస్తున్నాము అనే విషయం అనేది విద్యార్థికి తెలుస్తుంది. ఓకే, రెండో విషయం ఏంటి, గతంలో ఈ వ్యాలెన్సీ ఎలక్ట్రాన్ల మీద క్వశ్చన్ అడిగాడు. ఏమని అడిగాడు అంటే సిలికాన్ యొక్క వ్యాలెన్సీ ఎలక్ట్రాన్ల సంఖ్య ఎంత అన్నాడు. సిలికాన్ యొక్క అటామిక్ నెంబర్ వచ్చేసి 14. 14 అంటే ఏంటి, 1s2, 2s2, 2p6 and 3s2 3p2గా ఉంటుంది. ఈ రెండు షెల్స్ అంటే రెండవ కక్ష తర్వాత వచ్చిన చివరి కక్ష ఏంటిదండి? మూడవ కక్షలో ఉన్న ఎలక్ట్రాన్లు ఎన్నండి? 4. ఏదైతే కేంద్రకానికి ఇలా ఉండి దానికి కేంద్రకానికి బయట ఉంటుందో దీన్ని మనం బాహ్య కక్ష లేదా వాలెన్సీ కక్షగా పిలుస్తాం. మధ్యలో ఉన్నదాన్ని అంతర్కక్షగా పిలుస్తాం. ఈ స్టార్టింగ్లో ఉన్నదాన్ని ప్రాథమిక కక్షగా పిలుస్తాం. ఏపీ ఈపీడిసిఎల్లో అడిగాడు, సిలికాన్ యొక్క మధ్య కక్షలోని ఎలక్ట్రాన్ల సంఖ్య ఎంత అన్నాడు. అంటే ఎంత అండి? 8 ఎలక్ట్రాన్లు ఉంటాయి. క్వశ్చన్స్ ఉంటాయి చూడండి. నా టెక్స్ట్ బుక్ లోపల ప్రీవియస్లో ఉన్నటువంటి అన్ని క్వశ్చన్స్కు సంబంధించినటువంటి అప్డేట్ ఇన్ఫర్మేషన్ టెక్స్ట్ బుక్లో ఇచ్చాను. కాబట్టి చదివేటప్పుడు కొంచెం చూడండి. ఇందులో బెస్ట్ కండక్టర్ ఏంటండి అంటే silver. Silver it is the best conductor. Silver తర్వాత ఏంటండి? కాపర్. కాపర్ తర్వాత ఏంటండి? అల్యూమినియం అనేది మన కండక్టెన్స్ లక్షణాలను చూపుతూ ఉంటుంది. అది మనం చూసుకోవచ్చు. The next, a billion electrons. Billion అంటే మిలియన్ అంటే ఎంత? 10 to the power of 6ని మిలియన్ అంట, మీ అందరికీ తెలుసు. బిలియన్ అంటే ఎంత? 10 to the power of 9ని billion అని పిలుస్తారు, బిలియన్ అని పిలుస్తారు. ఇక్కడ మనకు చూస్తే billion electrons pass through the a cross sectional area of ఎంతండి ఇక్కడ 10 to the power of -3 seconds పాటు ఒక ఎలక్ట్రిసిటీని పాస్ చేశాడు అని అడుగు. అంటే సమయం ఎంత ఇచ్చాడు? 10 to the power of -3 seconds ఇచ్చాడు. దాని కరెంట్ ఎంత అన్నాడు. మనకు ఆప్షన్ ఆల్రెడీ కనిపిస్తుంది. కనిపించేటువంటి ఆప్షన్స్ మీరే కాదు కదా, నేను కూడా డైరెక్ట్గా టిక్ చేయడానికి అవకాశం ఉంటుంది. దాన్ని ఎలా చేయాలి సార్ అంటే I is equal N into E minus by T వేయాలి. N into E minus by T. వాస్తవానికి ఎన్ ఇంటూ ఈ అంటే ఏంటిదంటే Q is equal N into E అంటే ఒక ప్రమాణ ఆవేశయుతమైనటువంటి అయాన్ల యొక్క మొత్తం చలనాన్ని మనం ఛార్జ్గా పిలుస్తాం. ఛార్జ్ అంటే ఏంటండి? క్యూగా పిలుస్తాం. అంటే ఇక్కడ మనం రాయాల్సింది ఏంది? I is equal ఎన్ అంటే ఏంటి? ఎన్ని సంఖ్యలో ఉన్నాయి? బిలియన్. బిలియన్ అంటే ఎంత? 10 to the power of 9 into 1.6 into 10 to the power of -19 coulombs. Electrons యొక్క ఛార్జ్ ఎంత అండి? 10 to the power of -19 coulombs. దానికి బైఎస్ మన టైం ఎంత తీసుకోవాలి? 10 to the power of -3 తీసుకోవాలి. I is equal ఎంత వస్తుందండి? 1.6 into 10 to the power of -10 by 10 to the power of -3గా రావడం జరుగుతూ ఉంటుంది. ఈ సింపుల్గా చేస్తే ఇది పైకి వెళ్ళినప్పుడు నీకు కనిపించేది ఏంటండి? I is equal 6 into 10 to the power of -7గా వస్తుంది. 7 యాంప్స్కి సమానం. 7 యాంప్స్కి సమానం. నేను రాసింది కూడా అదే.
అంటే ఏమి లేదు ఇక్కడ. What is I? I is equal ఏంటండి? క్యూ బై టీగా రాస్తాం. మరి క్యూ is equal ఏంటండి? ఎన్ ఇంటూ ఈ. ఎన్ని సంఖ్యలో అణువులు ఉన్నాయి ఇక్కడ? బిలియన్. బిలియన్ అంటే ఎంత? 10 to the power of 9 వేస్తే సరిపోతుంది. ఇలా మనం లెక్కలు కొన్ని చదువుతాం. ఎంత చదివితే ఏం లాభం? ప్రాక్టీస్ చేయకపోతే వృధానే కదా. ఇప్పుడున్నటువంటి కాంపిటీషన్లో ఎంత ప్రాక్టీస్ చేస్తే అంత పర్ఫెక్షన్ అనేది వస్తుంది. The next ఒక ప్రవాహాలు అన్నాడు. కరెంట్ అంటే ఎంత? I is equal 15 MA. 15 MA. M అంటే ఎంత అండి? మిల్లీ. ఇది రావాలా మిల్లీ. మిల్లీ అంటే ఎంత? 10 to the power of -3గా రాయండి. ఉంటే సర్క్యూట్ ఒక బిందువును దాటడానికి నీకు ఎంత ఛార్జ్ అవుతుంది అన్నాడు. ఛార్జ్ ఎంత అండి? 50 మైక్రో కూలుమ్స్ అంటాం. ఇక్కడ మైక్రో అంటే ఎంత అండి? 10 to the power of -6 coulombs అండి. 10 to the power of -6 రాస్తే సరిపోతుంది. నీకు కావాల్సింది ఎంత? సమయం. సమయం ఎంత అన్నాడు. మనకు ఉన్నటువంటి ప్రిన్సిపల్ ఏంటి? కావాల్సింది ఏంటిది? I is equal Q by T. నాకు కావాల్సింది టీ is equal ఏంటిది? క్యూ బై ఐగా రాస్తే సరిపోతుంది. క్యూ టీ is equal ఎంత? క్యూ వాల్యూ ఎంత ఇచ్చాడు ఇక్కడ? 50 into 10 to the power of -6 coulomb by I value ఎంత ఇచ్చాడండి ఇక్కడ? 15 into 10 to the power of -3 ఇచ్చాడు, యాంప్స్గా ఇచ్చాడు. ఇది ఎందుకు రాశానంటే ఇది మిల్లీ కాబట్టి 10 to the power of -3, micro కాబట్టి 10 to the power of -6 వేసాం. ఇప్పుడు ఇచ్చినటువంటి ప్రొనౌన్సియేషన్లో ఒకసారి చూస్తే ఇది పైకి వెళ్తుంది కదా, పైకి వెళ్తే ఏమవుతుంది? మైనస్ కాస్త ప్లస్ అవుతుంది. కాబట్టి చూడండి ఒకసారి 50 ఇంటూ పూర్తి స్థాయిలో 50 into 10 to the power of -3 by -6 నుంచి మళ్ళీ -3 కాబట్టి బై ఆల్మోస్ట్ ఎంత ఉందంటే ఇక్కడ 15, 15 బై అంటే 15 ఒకట్ల 15 మూళ్ళ, మళ్ళీ 5 మిగులుతుంది, మళ్ళీ 3 3 అంటే ఎంత అండి? 3.33 into 10 to the power of -3 సెకండ్స్గా మనం రాస్తాం. 3.33 into 10 to the power of -3 సెకండ్స్గా రాస్తాం. అంటే మనకి సరైనటువంటి ఆప్షన్ ఏంటండి? C is the right answer. C is the right answer. The next question, resistance of a wire depends upon. Specific resistance అంటే నీకు రెసిస్టెన్స్ are విలువ తెలవాలి. R is directly proportional to L, R is inversely proportional to of cross sectional area. ఒక రెండు ముక్కలు ఎక్కువ నేర్చుకోవడం వల్ల ఎటువంటి నష్టం అయితే ఉండదు, దానివల్ల ఉపయోగమే ఉంటుంది. ఇక్కడ చూడండి ఒకసారి, R is directly proportional to L by A రాస్తాం. అంటే ఇక్కడ నువ్వు ఇక్కడ ఈ ప్రపోర్షనల్ వాల్యూని తీసేసినప్పుడు ఏమవుతుందండి? రో ఇంటూ ఎల్ బై ఏగా రాస్తాం. ఇక్కడ వాస్తవానికి ఏమవుతుంది? R is equal rho L by A అనేటువంటిది రాస్తాం. ఇందులో ఈ రో అనేది దేని చూపిస్తుంది అంటే స్పెసిఫిక్ రెసిస్టెన్స్ని, ఎల్ అనేది దేని చూపిస్తుందండి? లెంత్ని, లెంత్ని ఏ అనేది ఏం చూపిస్తుందండి? క్రాస్ సెక్షనల్ ఏరియాని చూపిస్తుంది. దీనిలో మనం చూసినప్పుడు ఇక్కడ నీకు కావాల్సింది ఏంటిది? రో అంటే స్పెసిఫిక్ రెసిస్టెన్స్ అంటే నిర్దిష్ట నిరోధము అన్నాడు. నిర్దిష్ట నిరోధం అన్నప్పుడు నీకు ఏమొస్తుందండి ఇక్కడ? Rho L is equal R into A వస్తుంది. ఇది ఇలా రాసినప్పుడు క్రాస్ మల్టిప్లై చేసినప్పుడు ఎంత వస్తుంది? Rho L is equal R by ఏగా రాస్తాం. దీంట్లో మనకు రావాల్సింది ఏంటిది? Rho. Specific resistance is equal RA by ఎల్గా రాస్తాం. దీనికి లాస్ట్ టైం యూనిట్స్ అడిగాడండి, దీనికి సంబంధించి యూనిట్స్ అడిగాడు. Rho is equal R value ఎంత అండి? ఓమ్స్ కదా. ఏరియా అంటే ఏంటిది? మీటర్ ఇంటూ మీటర్స్ బై మీటర్స్గా రాస్తే మీటర్ మీటర్ క్యాలిక్యులేట్ అయిపోయినప్పుడు నీకు ఎంత వస్తుంది? ఓం మీటర్స్ వస్తుంది. ఓం మీటర్స్ అనేది వస్తుంది. ఈ ఓం మీటర్స్ అనేది వచ్చినప్పుడు దానికి డెఫినేషన్ కూడా అక్కడే ఉంది. ప్రమాణ పొడవు కలిగి ఉన్నటువంటి పదార్థం యొక్క ప్రమాణ పొడవు కలిగి ఉన్నటువంటి పదార్థం యొక్క తీగ లేదా తీగ కలిగి ఉండేటువంటి నిరోధముని స్పెసిఫిక్ రెసిస్టెన్స్ అంటాం. అంటే ఇక్కడ తీగ అనేది 1 మీటర్ పొడవు ఉన్నప్పుడు అది సంబంధిత నిరోధమును కలిగి ఉండాలి. అందుకే ఇక్కడ ఇచ్చినటువంటి ఆప్షన్స్లో క్రాస్ సెక్షనల్ ఏరియాపై ఆధారపడి ఉండదు, క్యాన్సిల్ అయిపోయినాయి. లెంత్పై ఆధారపడి ఉండదు, డైమెన్షనల్ మీద అంటే పొడవు కానీ వెడల్పు కానీ దేని మీద ఆధారపడి ఉండదు. దేని మీద ఆధారపడి ఉంటుంది? పదార్థం యొక్క స్థితి మీద, ఆ పదార్థం యొక్క స్వభావం మీద ఆధారపడి ఉంటుంది. ఏ తీగ యొక్క లెంత్ అయితే 1 మీటర్ పొడవు ఉంటుందో ఆ మీటర్ పొడవు ఉండి అది కలిగి ఉన్న నిర్దిష్ట నిరోధమును ఏమంటాం? స్పెసిఫిక్ రెసిస్టెన్స్ అంటాం. లాస్ట్ టైం మనల్ని క్వశ్చన్ కూడా అడిగాడు. ఈ స్పెసిఫిక్ రెసిస్టెన్స్కి ఆపోజిట్ ఉండేది ఏంటండి అంటే ఎలక్ట్రిసిటీలో కండక్టివిటీ అంటాం. కండక్టివిటీని సిగ్మాతో చూపిస్తాం. సిగ్మా is equal 1 by రోగా రాస్తాం, 1 బై రోగా రాస్తాం. సిగ్మా is equal ఎంత వస్తుందండి? 1 బై రో అంటే ఎంత వచ్చింది ఇక్కడ నీకు? ఆర్ఏ బై ఎల్ కదా, ఆర్ఏ బై ఎల్. సింపుల్గా తెలిసినవి రాసుకుంటూ పోతే తెలియని అన్నీ వచ్చేస్తాయి. ఎల్ బై ఆర్ఏగా రాస్తాం, ఎల్ బై ఆర్ఏగా రాస్తాం. ఈ ఇచ్చినటువంటి దాంట్లో ఎల్ అంటే ఏంటిది? మీటర్స్ కదా. ఇక్కడ ఆర్ అంటే ఏంటిది? ఓం. ఇదేంటి? Metre into metre, metre metre calculate అవుతుంది అంటే ఏమవుతుంది? 1 బై ఓం అవుతుంది. ఈ 1 బై ఓమ్ని మనం ఏమంటాం? సీమెన్ అంటాం. యూనిట్స్ రాయాలంటే సీమెన్ మీటర్ ఇన్వర్స్గా రాస్తారు, సీమెన్ మీటర్ ఇన్వర్స్గా రాస్తారు. అంటే ఇక్కడ క్వశ్చన్ని బట్టి మనం ఎన్నో నేర్చుకోవచ్చు. అక్కడే ఉండిపోతే అదే విధంగా ఉండిపోవాల్సి వస్తుంది. ఇప్పుడు రేపు రాబోయేటువంటి టెస్ట్ సిరీస్లు కూడా INSPIRE INDIA ACADEMY ఒక్కొక్క ఆప్షన్ని చేసేటప్పుడు మీరు సబ్జెక్టుని నేర్చుకునే విధంగా ఉండాలి తప్పితే ఆ సబ్జెక్టుని అక్కడికే ఆలోచించే విధంగా ఉండొద్దు అనేది మా ప్రయత్నం. ఓకే, క్వశ్చన్ చూడండి.
A length of the wire has resistance is 6 ohms. ఒక తీగ యొక్క నిరోధం ఎంతట? 6 ohms అండి, 6 ohms. Next question, the resistance of the wire has same material. అదే మెటీరియల్ని ఉపయోగించి పొడవుని 3 టైమ్స్ పెంచాడు. అంటే ఎల్ కాస్త ఏమైంది ఇక్కడ? 3L అయింది. ఎల్ కాస్త ఏమైంది ఇక్కడ? 3L అయింది. Then next దాని యొక్క క్రాస్ సెక్షనల్ ఏరియా, దాని యొక్క క్రాస్ సెక్షనల్ ఏరియాని ఏం చేశాడండి? అంటే క్రాస్ సెక్షనల్ ఏరియాని ఏం చేశాడు? 2 రెట్లు పెంచాడు. ట్వైస్ అంటే 2 కదా. ఇక్కడ మనం చూసుకుంటే అర్థమవుతుంది, ఇదేమో L1, ఇదేమో L1 and ఇదేమో A1, ఇదేమో L2, ఇదేమో ఈ A2గా అవుతుంది. A2 అంటే ఇది ఏరియా. దీంట్లో మనం చూసినప్పుడు ఎంత వస్తుంది? R2 by R1 is equal L2 by L1 into next A1 by A2గా రాస్తాం. A1 by A2గా రాస్తాం. అంటే నీకు ఏమొస్తుంది ఇక్కడ? R2 by R1 is equal L2 value ఎంత ఇచ్చాడు? 3L by L into A1 value ఎంత ఇచ్చాడు? ఏ బై ఎంత అండి ఇక్కడ? 2 into ఏ. ఇక్కడ మనం చూసినప్పుడు ఎంత వస్తుంది చూడండి ఒకసారి. R2 by R1 is equal 3LA by 2LAగా రాస్తే LA LA పోయినాయి అనుకోండి, ఇక్కడ ఎంత మిగిలింది? ఇక్కడ 1.5 మిగిలింది. అంటే ఎంత అంటే ఇక్కడ R2 value 1.5 into R1 value అవుతుంది. ఇచ్చినటువంటి విలువ ఎంత? R1 అనేది 6 ohms కదా. అప్పుడు R2 విలువ ఎంత అండి? 1.5 into 6 అంటే ఎంత వస్తుందండి? 9 ohmsగా మారుతూ ఉంటుంది. అంటే ఇటువంటి క్వశ్చన్స్ని ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో సేమ్ రిపిటేషన్లో పడితే పరిస్థితి ఏంటి? కొన్నిసార్లు లెంత్ పెంచుతాడు, కొన్నిసార్లు లెంత్ని సగం అంటాడు, ఏరియాని పెంచుతాడు, లెంత్ని సగం అంటాడు, ఏరియాని తగ్గిస్తాడు. అంటే ఇక్కడ పెంచడం తగ్గడం, పెంచడం తగ్గడం, ఎంత పెరిగింది ఎంత తగ్గింది అనేది తెలుసుకుంటే ఇటువంటి లెక్కలు మనం చేయడానికి అవకాశం ఉంటుంది. ఇది నెంబర్ ఆఫ్ టెస్ట్ సిరీస్లు మనకి మొబైల్ యాప్ లోపల అవైలబుల్గా ఉన్నాయి. మీకు వీలైనంత ఎక్కువగా మీరు ప్రాక్టీస్ చేయవచ్చు. Okay, wish you all the best. మీకు కోచింగ్ కావలసినటువంటి ఆఫ్లైన్ క్లాసెస్, ఆన్లైన్ క్లాసెస్తో పాటుగా పూర్తి మెటీరియల్ అంతా ఉండడం జరిగింది. నోటిఫికేషన్ పడే సందర్భం వరకు మీరు రెడీగా లేకపోతే చాలా రోజుల నుంచి ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళు వచ్చి నోటిఫికేషన్ యొక్క జాబ్ వేకెన్సీని కూడా కొట్టుకొని పోతే మన పరిస్థితి ఏంటి? కాబట్టి ఉన్న సమయాన్ని సద్వినియోగం చేసుకొని కొంతలో కొంతైనా చదవడానికి ప్రయత్నం చేయాలి. Okay, wish you all the best and good luck.